పల్లెటూరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉండవల్లి సెంటర్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని శుక్రవారం ఉదయం పది గంటలకు ఉండవల్లి హ్యాట్రిక్ సర్పంచ్, కమ్యూనిస్టు ఉద్యమ నేత, ఇండియా బ్లాక్ కూటమి మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి jonnasivashankar ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్లెటూరు ట్రస్ట్ వారి సేవలు గత దశాబ్ద కాలంగా కొనసాగుతున్నాయని, సమ్మర్ క్యాంపులు, మెడికల్ క్యాంపులు, జాబ్ మేళాలు, ఉచిత అన్నదానాలు, గవర్నమెంట్ స్కూళ్ళలో పుస్తకాలు, బ్యాగుల పంపిణీ వంటి కార్యక్రమాలతో నియోజకవర్గ ప్రజల మన్ననలను పొందారని అన్నారు. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు నానాటికి పెరుగుతున్న నేపథ్యంలో వడగాలులకు గురి కాకుండా మంగళగిరి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని పిలుపునిచ్చారు. ఎక్కువ లిక్విడ్ ఫుడ్ సేవిస్తూ శరీరాన్ని డీహైడ్రేషన్కి గురి కాకుండా చూసుకోవాలంటూ నియోజకవర్గ ప్రజలకు సూచించారు.
రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసం వచ్చే నాటికే ఆంధ్ర రాష్ట్రంలో ఎండల తీవ్రతగా ఉన్నాయి. వాతావరణ శాఖ వాళ్ళు వడగాల్పులు విపరీతంగా రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా అత్యంత అత్యంత అధిక ఉష్ణోగ్రతలు నమోదు అవబోతూ ఉన్నాయి, వడగాల్పులు రాబోతూ ఉన్నాయి. చిన్నపిల్లలు, వృద్ధులు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ చెబుతూ ఉన్న పరిస్థితులలో ప్రజల అవసరాలని గుర్తించి పల్లెటూరు చారిటబుల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఉండవల్లి సెంటర్లో ఈ మంచినీరు పేద ప్రజానీకానికి దప్పిక తీర్చడానికి ఈ చలివేంద్రాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఆ పల్లెటూరు చారిటబుల్ ట్రస్ట్ కమిటీ మొత్తానికి మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే వాళ్ళు అనేక సామాజిక సేవా కార్యక్రమాలలో విద్యార్థులకి పుస్తకాల పంపిణీ కానీ, బ్యాగులు పంపిణీ కానీ, అదేవిధంగా పుష్కరాల సందర్భంలో ఆహార పంపిణీ, కరోనా నేపథ్యంలో సహాయ సహకారాలు అందించిన ఘనత ఈ ట్రస్టుకు దక్కింది. ఆ క్రమంలోనే అనేక సేవా కార్యక్రమాలని కొనసాగిస్తూ ఈరోజు ఇక్కడ ఈ చలివేంద్రాన్ని ప్రారంభిస్తున్నందుకు మరొకసారి వారి వారికి వాళ్ళ ట్రస్ట్ కమిటీ సభ్యులందరికీ కూడా రాజేష్ వాళ్ళ ట్రస్ట్ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
cpm నేతలు రవి, దొంతిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ మండు టెండల్లో పేద ప్రజల దాహార్తిని తీర్చడానికి జొన్నా రాజేష్ను ఆదర్శంగా తీసుకొని యువత ముందుకు వచ్చి వారి వారి ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
వేసవి టైంలో ప్రజల దాహార్తి తీర్చేందుకు పల్లెటూరు చారిటబుల్ ట్రస్టు ఇక్కడ ఈ ఉండవల్లి సెంటర్లో మంచినీటి చలివేంద్రాన్ని ప్రారంభించడం అభినందనీయం. ఈ సేవా ట్రస్ట్ గతంలో కూడా అనేక సేవా కార్యక్రమాల్లో ముందుండి ప్రజలకి సేవ చేస్తున్న నేపథ్యంలో ఈ కార్యక్రమం కూడా తీవ్రమైన ఎండల నేపథ్యంలో ఈ చలివేంద్రాన్ని ప్రారంభించడం అనేది శివశంకర్ గారితో ఇక్కడ ప్రారంభించారు. అందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. ఆ ట్రస్ట్కి, ఆ ట్రస్ట్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సేవా కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలని చెప్పి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
jonnasivashankar గారు చెప్పినట్టు ఈ సంవత్సరం ఎండల తీవ్రత చాలా చాలా ఎక్కువగా ఉంది. ప్రజలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు కూడా ఎండ దెబ్బ తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి మెయిన్ సెంటర్లో వచ్చే పోయే ప్రజలకి మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా పల్లెటూరు చారిటబుల్ ట్రస్టు జొన్నా రాజేష్ ఏర్పాటు చేయటం, ఆ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా అనేక సేవా కార్యక్రమంలో పాల్గొని ప్రజలకి తోడ్పడాలని చెప్పి వారిని కోరుతూ.
ఉండవల్లికి సర్పంచ్గా ఇరవై సంవత్సరాలకు పైగా సేవలందించిన ఇండియా బ్లాక్ కూటమి అభ్యర్థి జొన్నా శివశంకర్రావు చేతుల మీదుగా ఈ చలివేంద్రం ప్రారంభించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బక్కిరెడ్డి, కాసిరెడ్డి, రమేష్, కోటాబుజ్జి, కొత్తపల్లి శ్యామ్ కుమార్, గాజుల సాయి సురేష్, దాసరి దుర్గామల్లేశ్వరరావు, అంగడాల ఈశ్వర్, మాడా శరత్ నాయుడు, కమ్యూనిస్టు కార్యకర్తలు, పల్లెటూరు చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు, మీడియా ప్రతినిధులు, మిత్రులు పాల్గొన్నారు.